kcr మాజీ ముఖ్యమంత్రి kcr అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రత్యర్థులపై దాడులు చేయడంలో ఆయన స్టైలే వేరు.
నా కంఠంలో ప్రాణం ఉండగా తెలంగాణను మళ్ళా బానిస కానియా ఎట్టి పరిస్థితులు కూడా.
మాటల మాంత్రికుడిలా మాయ చేయగల నైజం ఆయన సొంతం.
ఆయన రమ్మని ఇక్కడ రమ్మను, నా దోస్తు ఆయన గమ్మత్తు. ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
ఈ క్రమంలో తెలంగాణ లోక్సభ ఎన్నికల ప్రచారంలో జెట్ స్పీడ్లో దూసుకుపోతున్నారు మాజీ సీఎం kcr. యాభై ఎనిమిదేళ్లలో ఎన్నో కష్టాలు పడ్డామన్నారు. ఇటీవల తెలంగాణ లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న kcr తన ప్రాణం పోయినా bjp కి లొంగను అని భావోద్వేగ ప్రసంగం ఇస్తూ తన బిడ్డ కవితను అన్యాయంగా జైల్లో కూర్చోబెట్టారన్నారు. దేశంలో ప్రతిరోజు మహిళలపై దాడుల గురించి వార్తలు వింటున్నామని, డాలర్తో రూపాయి విలువ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పడిపోయిందని, ఒక పార్టీ దేవుడి పేరుతో ఓట్లు అడుగుతోందని, మరో పార్టీ ఎక్కడికి పోతే అక్కడ దేవుడిపై ఒట్టు అంటోందని చురకలంటించారు. bjp పాలనలో ఏ వర్గానికి న్యాయం జరగలేదన్నారు. పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నా నింపడం లేదని, రాష్ట్రంలో తలమానికంగా నిలిచే కట్టడం యాదాద్రిని నిర్మించి ఏనాడైనా ఓట్ల కోసం వాడుకున్నామా అని ప్రజలను అడిగారు. భువనగిరిలో కాంగ్రెస్ bjp ఒక్కటయ్యాయని ఆరోపించారు. అక్షింతలు, తీర్థాలు, పులిహోరలతో ర్యాలీలు చేస్తారు, వాటితో మన కడుపు నిండుతుందా అని ప్రశ్నించారు. తెలంగాణలో ప్రతి బోరుకు మీటర్ పెట్టాలన్నారని, లేకుంటే ప్రభుత్వాన్ని పడగొడతామని బెదిరించినట్టు చెప్పారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి వచ్చే నిధులు ఇవ్వమని చెప్పినట్టు తెలిపారు. తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్, నవోదయ స్కూల్ ఇవ్వలేదని విమర్శించారు. ఢిల్లీకి యాభై సార్లు వెళ్లి మొరపెట్టుకున్నట్లు ప్రజలకు తెలియజేశారు. bjp వల్ల తెలంగాణ భారీగా నష్టపోయిందన్నారు. గతంలో కేంద్ర మంత్రి అయిన bjp ఎంపీలు రాష్ట్రానికి ఒక్క రూపాయి అయినా తెచ్చారా అని నిలదీశారు. తన వయసు గురించి ప్రస్తావిస్తూ రానున్నది మీ భవిష్యత్తు తెలంగాణ మీదంటూ ప్రజల్లో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపారు kcr. కాంగ్రెస్ హయాంలో వలసలు పెరిగాయని, ఆటోలు నడుపుకుంటూ ప్రజలు జీవనం సాగించేవారని విమర్శించారు. వ్యవసాయాలు మూలపడినట్లు, ఇలా అనేక రకాల బాధలు పడినట్టు తెలిపారు. అందుకే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అలా జరగొద్దని ప్రజలు తెలివితో ఓటేయాలని కోరారు. brs ను గెలిపించండని, ప్రతిపక్షాలకి మన సత్తా చూపెట్టాలని ప్రజలను వేడుకున్నారు.